పంపించారు. ఇంకేం ఎత్తుపోతారు? ఎత్తుపోయే వాళ్ళు భయం పుట్టిపోయి ఇక ఎత్తుపోవట్లే అసలు.
అంటే 76 కేజీల బస్తాకి 5 కేజీలు తగ్గిస్తున్నారా?
5 కేజీలు తగ్గించారు.
వాస్తవం అది, నేను చూసా.
5 కేజీలు తగ్గించారు.
నాకు ఆ 2 కిలోలు తగ్గించారు నాకు కూడా.
ఎవరు రైస్ మిల్లర్స్ తగ్గించారా? ఆర్బీకే వాళ్ళకి
అది మనకు తెలదు.
హలో
ఆడ పోయినాక వాళ్ళు
రైస్ మిల్లర్
రైస్ మిల్లర్. ఇప్పుడు ఇక్కడ తేమ శాతం చూసినప్పుడు ఎంత ఉంది?
ఇక్కడ 22, 23 ఉందండి.
ఎవరో చెబుతున్నారు, నువ్వు అంత చేసి ఎత్తుపోతున్నావు, ఎత్తుపోయినాక ఇంకా తగ్గాలి, ఇది తగ్గలేదు అని పేసి పెట్టి ఆ శాతం కింద 4 కేజీలు 3 కేజీలు అని 2 రోజులు లారీ అయిపోయారనుకో, ఆ రోజు 2 వేలు మళ్ళీ లారీ కిరాయి ఇవన్నీ పడేపాటికి
రైతు సంఘం నాయకులు లేరా?
కాదు, లారీలు వాళ్ళు పంపట్లేదా?
రైతు సంఘం నాయకులు.
వాళ్ళు పంపట్లా. అన్నం కూడా ఇస్తలా, అన్నం ఇస్తలా, లారీ సంతులు ఇస్తలా, లారీ లేదు, లారీ కూడా మాదే, సంతులు మాయే, కిరాయి కూడా మాదే కట్టడానికి.
మరి బండి సంచులు లేవు, లారీ లేదు, కిరాయి కూడా వీళ్ళకి, ఎవరికి, అమాలీలకి, అవి కూడా మీయే.
అయ్యే మాయే, తర్వాత ఇస్తాను అంటున్నాడు.
మరి మరి
అదేమంటే
నాదెండ్ల మనోహరు మేము తేమ శాతం కాదు కాదు, ఆయన చెప్పేది అంటే కొనుగోలు నిబంధనలు సడలిస్తున్నాం, కొత్త గింజ కొంటాం, అన్ని అడ్వాన్స్ గోను సంచులన్నీ
ఓ చెబుతానికి ఏముందండి.
25% నగర
ఇచ్చేసాం
అని వరం చేస్తున్నాయి, మాటలు వరం చేస్తున్నాయి.
11 కోట్ల సంచులు ఇచ్చామని అంటున్నారు ఆయన.
ఏమి అసలు ఎవరు నమ్ముతారు? ధాన్యం మంచిగా ఊరు లేదు ఇక. ఒక అన్నం మనకు
ఈ ఊర్లో ఎన్ని ఎకరాలు సాగు అయింది మరి?
14,000 ఎకరం ఉంది.
14,000 ఎకరాలు, 12,500 ఎకరాలు.
12,500 అండి మొత్తం. నంబూరు ఆయకట్టు 6,000, బయట ఆయకట్టు 6,400.
ఇప్పుడు మొత్తం కోసారా? ఇంకా ఏమైనా ఉందా?
ఇంకా చాలా ఉంది.
ఇంకా చాలా ఉంది.
ఇంకెంత ఉంటుంది?
ఆ బండిద్దా?
5,000 లారీలు వడ్లు అవుతాయి, 5,000 లారీలు అవుతాయి 15
ఆ బాబు ఉందండి, ఆ అయిపోయింది, ఆ ఉంది ఇంకా.
ఇంకా సగం ఉంది.
ఇంకా 6,000 ఎకరం ఉంటుంది.
ప్రభుత్వానికి అమ్ముకున్న ఉన్నారా అసలు ఎవరన్నా రైతులు ఈ ఊర్లో?
ఏంది
హలో, నేను వేసాను, 10 రోజులు అవుతుంది, ఇంకా నాకు డబ్బులు పడలా.
ఇది ఆయన వచ్చిన చూడు
24 గంటలు అన్నారు.
అంటానికే ఉంది, అంటానికి అనొచ్చు.
కాదు, మనకేం తెలుసు, పేపర్ ద్వారా వింటున్నాము, డబ్బులు వస్తున్నాయి, పైసలు వస్తున్నాయి, తీసుకోండి అంటున్నారు.
అది
ఎవరికైనా డబ్బులు రాకపోతే 24 గంటల్లో మాకు టోల్ ఫ్రీ ఏదో నెంబర్ ఇచ్చారు, దాన్ని మీరు చేసేయండి అని అంటున్నారు.
ఏం లేదు.
తీసుకొచ్చి ఇచ్చే ఇంటికాడ అప్ప చెప్తాం అంటున్నారు.
వడ్డీకే వడ్డీ ఎకరాలు అసలు ఏదో వాన ఇప్పుడు కురలేదు కదా,
వడ్లు కాదు, వడ్లు ఎక్కడ సరుకులు ఎక్కడ తేడా లేదులే.
దుమ్ము లేదు పోలేదు, అయినా వేసుకోవట్లా.
ఇప్పుడు మీరు కొంటారండి, ఎంత కొంటున్నారు మీరు?
14.50.
14.50 కొంటున్నారు. ఎందుకని అంత తక్కువ కొంటున్నారు? గవర్నమెంట్ 1740 కదా.
ఆయన అడుగు కొనుగోలు ఎంత చెప్తాడే
కాలే అసలు అడుగుదామని కదా.
అయినా మనం అంతకన్నా పెడతలేదు.
మెల్ల ఈ అబ్బాయి ఏముందండి?
మీరు ఎవరికి అమ్ముతారు?
అంటే ఆయన
మేము ఇంకో బోకర్ ఉంటుంది.
ఇంకొక ఆయనకి ఇస్తారు మిల్లర్.
వీళ్ళకి ఇంకో పోకరు
అంటే గవర్నమెంట్కి ఏం అమ్మరా?
ఈ గవర్నమెంట్ ఏమన్నారు.
వాళ్ళు మిల్లు పెట్టేవాళ్ళు.
ఈ క్రాప్ చేసి ఉంటేనే కదా
అంటే ఇదంతా ఈ క్రాప్ చేసి ఉంటుందా?
చేసి ఉన్నా రైతు అమ్ముకుంటాడు కానీ మనం కాదు.
అంటే కౌలు రైతులు వీళ్ళంతా ఊర్లో ఉన్నారు.
కౌలు సొంత వాళ్ళు కూడా ఉన్నారు.
కౌలు కదా, సొంత భూమి వాళ్ళు ఉన్నారు, కౌలు రైతులు ఉన్నారు.
మరి రైతులు ఎందుకు అమ్ముకోరు?
కంపల్సరీ ఈ క్రాప్ ఉండాలండి.
ఇదే సమస్యలు ఉన్నాయని ఇప్పుడైతే మాకైతే చెట్టు అమ్మటే ఇస్తాం కానీ
మీరు ఇస్తున్నారా డబ్బులు అండి?
డబ్బులు
మేము 15 రోజులు వాయిదా,
15 రోజులకి ఇస్తారండి వీళ్ళు.
మీరు 15 రోజులు పెడుతున్నారు.
మేము వాయిదా చెప్పుకుంటాం.
వాళ్ళు
మేము ముంగలగానే 24 గంటలు వేస్తాం, 12 గంటలు వేస్తాం, 2 గంటలు వేస్తాం అని చెప్తాం. మాకు ఒక 5 రోజులు ముంగ ఎక్కువే చెప్పుకుంటాం.
ఇప్పుడు మీకు లైసెన్సులు ఉన్నాయా ఎట్లా ధాన్యం కొనడానికి? మీకు కానీ మీ ఇంకో బ్రోకర్కి కానీ ఇంకొక ఆయన
ఆయనకు ఉంటాయి, మా కొనే మిల్లర్స్ కాదు, ఇంకో బోకర్ ఉంటాడు కదా అతనికి ఉంటాయి.
రైస్ మిల్లర్స్కైనా? మరి ప్రభుత్వం ఏం కొనలేదు అయితే.
ఒక్క గింజ కొనలా.
వీళ్ళు.
దగ్గర కొంచెం.
తక్కువ కొంటున్నారండి జగన్.